నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో నేను మహిళా రైతునని, మా తల్లిదండ్రులకు సంబంధించిన వ్యవసాయ భూమి ఉన్నదని, ఆ యొక్క భూమికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా వద్ద ఉన్నవని, అన్నీ ఉన్నా కూడా నా యొక్క భూమిలోకి కొందరు దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలరని రెవెన్యూ అధికారులను కోరారు.
చెప్పు. మీ నేమ్ చెప్పండి మేడం.
నా పేరు శ్రీమతి మారముల్ల కనకలక్ష్మి, డాక్టర్ ఆఫ్ మారముల్ల ఐలయ్య. నేను వల్బపూర్ గ్రామ నివాసిని. మాకు కోరపల్లి శివారు దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ భూమి నూట ఎనభై తొమ్మిది సర్వే నెంబరులో కలది. అది మొత్తం విస్తీర్ణం డెబ్బై నాలుగు గుంటలు. అట్టి విస్తీర్ణ భూమి నాకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరం నుండి నా ఆ భూమిని సాగు చేసుకుంటున్నాం మేము. అప్పటి నుండి చిన్న వడ్లు ఎర్రడ్లు అలికి మా జీవనోపాధి గడుపు గడుపుకుంటూ వచ్చినాము. తర్వాత దానిని పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ సంవత్సరం నుండి తొంభై నాలుగు జూన్ సంవత్సరం వరకు నేను మా నాన్నగారికి మగవాళ్ళు లేనందున, మొత్తం ఆడపిల్లలమే అయినందున దానిని చేదోడు వాదోడుగా మా నాన్నగారికి పని చేసుకుంటూ నాగలి పట్టి దున్ని కాస్తు చేస్తూ దాన్ని జీవనోపాధి గడుపుకుంటూ వచ్చినాము. దానికి మేము మా అమ్మగారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో చనిపోయినందున తొంభై ఆరులో మా నాన్నగారు క్యాన్సర్ వ్యాధితో చనిపోయినందున అటు భూమి మేము సాగు చేయకుండా నీటి సౌకర్యం లేక ఆ భూమి వర్షాధారపు భూమి, అంటే జాలు కాలువ నుండి నీరు తీసుకొచ్చి సాగు చేసుకునేటువంటి భూమి. అట్టి భూమిని మేము మా నాన్నగారు చనిపోయినందున మేము సాగు చేసుకోలేక ఉన్నాము. మేము తర్వాత దానిని నాకు వివాహానంతరము అందులో రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది అట్టి భూమి మా నాన్నగారి నుండి మా తల్లిదండ్రి నుండి మేము సాగు చేసినాం కాబట్టి రెండు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో వి అప్పటి విఆర్ఓ గారు పరిశీలించి మాకు అట్టి భూమి నా పేరు మీద నమోదు చేసి పాస్బుక్లు, పట్టా పాస్బుక్లు మాకు ఇచ్చినారు. తర్వాత అయ్యో ఇగో పట్టా పాస్బుక్కులు ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టా పాస్బుక్కులు ఇవి. తర్వాత ఇది టైటిల్ డీడీ, ఇది టైటిల్ డీడీ. తర్వాత వచ్చేసి దానిని రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద పన్నెండు వరకు భూమి శిస్తు కూడా చెల్లించడం జరిగింది. దానిని మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మా అన్నలు, మా మారముల్ల వంశానికి చెందిన అన్నలు దాన్ని సాగు చేసుకుందామని సాగు చేయడం జరిగిందని జరిగింది. దానిని నేను అది నా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వీణవంక పోలీస్ స్టేషన్ ను సందర్శించి వారిపైన ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దౌర్జన్యంగా వచ్చి మా భూమిని సాగు చేస్తుండని అప్పటి కిరణ్ రెడ్డి ఎస్ఐ గారు తగిన పరిశీలన జరిపించి అక్కడ ఉన్నటువంటి రైతులను విచారించి ఇంకొకసారి ఆ భూమి మీకు ఎలాంటి హక్కులు లేవు, అందులోకి వెళ్ళకండి అని వాళ్లకు వార్నింగ్ ఇచ్చి ఇచ్చినప్పటి నుండి నేనే సాగు చేసుకుంటూ దానిని ఇప్పటి వరకు సాగు చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. ఏ ఇప్పటి వరకు వాళ్ళు వాళ్ళ నాన్నలు కానీ వాళ్ళ తండ్రులు కానీ వాళ్ళ తాతలు కానీ వాళ్ళు దున్నిన ఆచూకీ లేదు. కాబట్టి మొన్న మేము నాటు పెట్టుకున్నప్పుడు కూడా డిస్టర్బ్ చేస్తే నేను ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. మళ్ళీ వరి కోసుకొచ్చిండ్రు, దాన్ని కూడా ఇట్లా కోసుకొస్తారని తెలిసి తెలిసిన తర్వాత వెంటనే నేను తహసీల్దార్ని కూడా కలిసినాను. కలిస్తే గిట్లా డిస్టర్బ్ చేస్తారంటే ధరణిలో ఏది ఉంటే అదే చూసుకోమని చెప్పిండ్రు, చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వాళ్లకు నా మీద ఎలాంటి, నా భూమి మీద ఎలాంటి హక్కులు లేకుండా నాకే నన్నే దౌర్జన్యంగా, నేను నాకు ప్రాణ భయం ఉండి నేను అటు వెళుదామంటే ప్రాణ భయం ఉన్నది. దౌర్జన్యంగా వాళ్ళు మూకుమ్మడిగా వచ్చి నా పైన దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. లేకుంటే చంపేస్తా అంటారు, మేము మారముల్లో మనుషులను చంపేటోళ్ళం అనే మాటలు వినబడతా ఉన్నాయి. దయచేసి ఇకనైనా ఆ వరిని నా నా వరిని నాకు ఇచ్చి ఇప్పించి వాళ్ళను ఇక ముందు నా భూమిలోకి ఎలాంటి అడుగు పెట్టకుండా, నన్ను డిస్టర్బ్ చేయకుండా నాకు సరి సరైన న్యాయం చేకూర్చుతారని. ఇంతకుముందు అది కలెక్టర్ గారి దగ్గర దాకా వెళ్ళింది. కలెక్టర్ గారు కూడా శ్రీ చైతన్య ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు దాన్ని చైతన్య గారు దాన్ని సరైన పరిశీలన జరుపుండ్రంటే ఇదంతా కనకలక్ష్మిదే సార్, మేము ఎలాంటి రద్దు పరుస్తలేమని కూడా చెప్పడం జరిగింది. అట్టి దాఖలాలు అన్నీ ఇప్పటికైనా నేను నాకు నేను ఎంఆర్ఓ ఆఫీసులో ఎలాంటిది ఇవ్వకుండానే అన్ని పరిశీలనలు జరిపించి రెండు వేల పద్దెనిమిది మే నెల ప పదిహేనో తారీఖు రోజున జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేర్పులు మార్పులు జరిపించుకోవడం జరిగింది. మీరు ఇప్పటికైనా తగిన అన్ని సమాచారాలు తీసుకోగలరు. ఇగో ఇప్పుడు మాకు తెలంగాణ ప్రభుత్వం కూడా మాకు పట్టా పాస్బుక్ను ఇవ్వడం జరిగింది. దయచేసి ఇప్పటి వరకు కూడా నన్ను ఇట్టి పాస్బుక్లు వచ్చినా కూడా అన్ని దొంగ పాస్బుక్కులు అంటారు. నేను ఎలాంటి నేను సాగు చేసి ఒక ఆడపిల్లని అయ్యి నాగలి దున్ని తొమ్మిది సంవత్సరాలు సాగు చేసిన దానిలో కబ్జాలో ఉన్న అవన్నీ పరిశీలించే రెండు వేల పదిహేడులో కూడా విఆర్ఓ ప్రవళిక మేడం గారు కూడా అట్టి భూమిని పరిశీలించడం జరిగింది. దయామయులైన మీరు ఇప్పటికైనా దానిని ఈ వాళ్ళు నా భూమి మీదకి రాకుండా, వాళ్ళు మా అన్నలే, నేను కాదని నేను అంటలేను, మాకు అన్నదమ్ములు లేనంత మాత్రాన వాళ్ళు దౌర్జన్యంగా నేను నా భూమి మీదకి వస్తూ ఉన్నారు. ఈ ఆడపిల్లలని నా భూమి మీదకి నాకు కూడా కష్ట కష్టాలతో ఉన్నాం. వాళ్ళు రావడానికి రాకుండా ఇక ముందు రాకుండా మా భూ మా వరిని మాకు ఇప్పించి మేము సాగు చేసుకోవడానికి మాకు అనుమతి ఇవ్వగలరని వాళ్ళు రాకుండా కోరుతున్నాం.